హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు సండే అని చెప్పేసి టిఫిన్స్ అయితే పెట్టలేదు. కొన్ని కొన్ని పెండింగ్ వర్క్ ఉన్నాయన్నమాట, అవి కంప్లీట్ చేద్దామని అయితే అనుకున్నాను. బెడ్షీట్లు అన్నీ ఉతికి పక్కన పెట్టేసా. బెడ్షీట్లు, పిల్లో కవర్స్, ఇంకా ఐరన్ చేసే బట్టలు ఉన్నాయన్నమాట. ఇవైతే మా వారివి. అంతా ఒకేసారి ఐరన్ అంటే కూర్చోలేను నేను, అందుకని రెండు రెండు చేసుకుంటూ అవి మళ్ళీ ఆ సెల్ఫుల్లో పెట్టేసుకుంటూ, ఇంకా ఒక్కొక్కసారి మా ఆంటీ రెండు సార్లు, ఇంకా మా పిల్లలు ఇట్లా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేసినాను. ఉప్మా అయితే నలుగురం తినేసినాము. ఇక అంట్లన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ మా వారికి టీ పెట్టించేసి ఇంకా తర్వాత ఆ పని చేసుకుంటున్నా. తర్వాత ఏంటంటే మళ్ళీ అన్ వంట చేసేటప్పుడు అంట్లు తోమేయచ్చులే, మళ్ళీ అంట్లు తోమడానికి ఎందుకు కిచెన్లో అని చెప్పేసి ఆ వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నా. ఇంకోటి ఫోన్ ప్రాబ్లం ఉంది, బయటికి వెళ్ళే పని ఉంది. అయితే కిచెన్లో కొన్ని సెల్ఫ్ క్లీన్ చేస్తుంటే నాకైతే కుండ కనిపించింది. తీసుకొని అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పక్కకు పెట్టేసిన. ఏంటంటే ఇక టిఫిన్తో నాకు ఇదే బిజీ అయిపోయింది. ఇంకో కుండలో వంట చేయాలంటే ఎక్కడ పగిలిపోతుందో మా పిల్లలతో చాలా భయము. అలా కుండలు కానీ లేదా గాజు వస్తువులు కానీ ఎక్స్పైరీ డేట్ చాలా తక్కువ ఉంటుంది అనమాట మా ఇంట్లో. పిల్లలు ఉంటారు కదా, అందులో వాళ్ళు కిచెన్లోకి వస్తారు, అది చేస్తాం ఇది చేస్తామని ముందుకు వస్తారు. ఇప్పుడు బయటికి వెళ్ళాలి, ఫోన్ రిపేర్ ఉంది. ఇంకోటి ఏంటంటే మా వారు షూ తీసుకొచ్చుకు షూ తెచ్చుకుంటా అనేసి బయటికి అయితే బయలుదేరుతున్నాము. ఇది మొన్న జుడియోలో షాప్ చేసి షాపింగ్ చేసాము. ఇది నా డ్రెస్, ఒకటి కాదు ఒక నాలుగో ఐదో తీపిచ్చారు మా ఆయన. అయితే ఈరోజు టిఫిన్ అయితే పెట్టలేదు, కొంచెం ఏమైనా వర్క్ ఉంటే. అదే ఏమైందంటే ఫోన్ పగిలిపోయింది. ఊరి నుంచి వచ్చిన రోజు ఈవినింగే ఫోన్ పగిలిపోయింది అనమాట. ఇంకా అందుకని ఆ ఫోన్ అయితే రిపేర్కి ఇచ్చి వచ్చినాం. మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ రమ్మన్నారు, మళ్ళీ వెళ్ళాలి. ఇక నా కోసం అయితే నైట్ డ్రెస్సులు తీసుకున్నాం. మా వారైతే షూ తీసుకున్నారన్నమాట. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు, పక్కింట్లో ఆడుకుంటామంటారు, సరే అని చెప్పేసి పక్కింట్లో వదిలిపెట్టినాము. ఇంకా కొన్ని ఐటమ్స్ వంట చేద్దాం అనుకుంటున్నా, అంటే చిన్న చిన్న వంట వీడియోస్ పెడదాము అని అయితే అనుకున్నాను. అందుకోసం ఇలా కడాయి తీసుకొచ్చా. అలాగే జల్లెడ మా పిల్లలు ఇరగ్గొట్టేసినారు, జల్లెడ తీసుకొచ్చా. అందుకే కుండ కడిగి మరీ పక్కకు పెట్టేసుకున్నాను. మీరు ఈ వీడియో అయితే బాగా గమనించండి, ఈ వీడియోకి ఎంత క్లారిటీ వస్తుందా లైటింగ్. మళ్ళీ మీకు ఒక చిన్న టిప్ చెప్పబోతున్నా. అదేంటి అంటే మన ఇంట్లో రింగ్ లైట్ అంటే అందరము టక్కున చిన్న చిన్న యూట్యూబర్స్ మనము, అలాంటప్పుడు టక్కున మనం రింగ్ లైట్ అంటే త్రీ థౌజండ్ టూ థౌజండ్ అట్లా ఉంటుంది. అట్లా కాకుండా ఇదో మనకి కిచెన్లో హోల్డర్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ అంటే ఫార్టీ ఓట్సే అని కాదు, వీలైనంత వరకు మన బడ్జెట్లో కొంచెం కాస్ట్ పెట్టి లైట్ తీసుకోండి, అదైతే వేస్ట్ అవ్వదు. ఒకవేళ యూట్యూబ్ సక్సెస్ అయినా కాకపోయినా ఇలాంటి ఖర్చులు అయితే మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి లైటింగ్ చాలా బాగా వచ్చింది, నిజం చెప్తున్నా. అయితే రింగ్ లైట్ తీసుకుందామని బేరం చేసి వచ్చినాం. ఏంటి ఇక్కడ ఫోన్ రిపేర్కి ఇచ్చా కదా, అక్కడ రింగ్ లైట్ తీసుకుందామని అనుకున్నా.
మళ్ళీ ఏం ఆలోచించిన అంటే పిల్లలు ఉంటారు కదా, ఆ స్టాండ్ ఉంటుంది. మా పిల్లలు అసలే మామూలుగా ఫుల్ తిరుగుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు అనుకొని నేను ఇది నా ఆలోచన అయితే ఇట్లా వచ్చింది. మీలో ఎవరికైనా ఉపయోగపడితే కిచెన్లో కానీ మీరు హాల్లో కానీ ఎప్పుడైనా లై ఏదైనా వీడియో షూట్ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి లైట్ అనేది ఉన్నది అంటే మనకు వీడియో క్లారిటీ వస్తుంది. ఇదైతే చెప్దాం అనుకుంటున్నా నాతో పాటు అందరికీ. ఇక్కడ నేను స్టవ్ కూడా చూశాను, కానీ ఏంటంటే మళ్ళీ ఇది బాగానే ఉంది కదా ఇంట్లో ఉండే స్టవ్ అనుకొని మళ్ళీ డ్రాప్ అయిపోయాను అనమాట. ఈసారి తీసుకోవాలి. కాకపోతే ఇట్లా నాకు గాజుది అని వద్దు అని నేను ఆలోచిస్తున్నా. కొంచెం స్టీల్ వచ్చింది వెతుకుతున్నా కానీ దొరకట్లేదు, చూడాలి వీళ్ళని బట్టి తీసుకుంటా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అనుకోండి మంచిగా పొలం ఉంటాయి, అది బయట ప్లేస్ చాలా బాగుంటుంది. ఇంకా పొల అదేమంటారు పొయ్యి బయట వచ్చేసింది అనమాట, పొయ్యి బయట పెట్టేసుకుంటాము. అదే కిచె కిచెన్లో అయితే గ్యా స్టవ్ ఉంది, అలాగే అది ఫోర్ నాలుగు పొయ్యిల స్టవ్ కాబట్టి బాగుంటుంది. బయట కట్టెల పొయ్యికి సపరేట్ పిల్లలకి వాటర్ వే వేడి నీళ్ళు చేయడానికి, అందు వాటర్ నీళ్ళు కాంచడానికి బయట ఒక పొయ్యి పెట్టిందనమాట. ఇంక ఇట్లుంటే బాగుంటుంది. కానీ నేను ఒక ఆలోచన అయితే ఆలోచిస్తున్నా, ఇప్పుడే చెప్పను, ఒక టూ త్రీ డేస్లో అయితే వీడియో పెట్టేద్దామని అయితే అనుకుంటున్నా. అదేంటంటే తర్వాత చెప్తాను. ఇక్కడైతే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మా చిన్నోడైతే ఆయనకి ఏనా ఏదైనా చిన్న చిన్న పని చెప్తే బాగా చేస్తాడండి. ఈ రోజైతే ఎన్ని బట్టలు ఉతికినా తెలుసా, నేను ఉతికి గట్టిగా పిండిస్తే వీళ్ళే ఆరబెట్టిన వీళ్ళ టీషర్ట్లు, జీన్స్ ప్యాంట్లు, ఇంకా పిల్లో కవర్స్ పెద్ద పెద్దటివి అయితే వీళ్ళకి ఇవ్వలేదు, ఎందుకంటే చేత కాదు కదా. ఎక్కువ కాకుండా ఒక్కొక్కటి ఇచ్చా అనమాట. ఒక్కొక్కటి ఇస్తే మంచిగా ఆరబెట్టేసినారు బాల్కనీలో. మా పిల్లలు నిజం చెప్తున్నా ఒక్కొక్కసారి సతాయిస్తారు, అది కామనే లేండి, పిల్లలు అన్న తర్వాత సతాయించరా. ఒక్కొక్కసారి సతాయిస్తారు కానీ ఒక్కొక్కసారి అయితే బాగా చెప్పిన మాట చాలా మంచిగా వింటారు. అదైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళు పక్కింట్లో ఆడినారు కదా, ఇంక ఇప్పుడు ఆ బాబు వచ్చిండనమాట ఇక్కడికి. ఇంకా వచ్చి ఇంక వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ ఒకే ఫ్లోర్లో ఉంటాము. అయితే నేనేమనుకుంటున్నా చిన్న చిన్న వంటలని అంటే ఇంతకుముందు చేస్తుంటే చట్నీ వీడియో కూడా చాలామంది అడుగుతున్నారు, చట్నీ కానీ ఊతప్పం కానీ డివైడ్ డివైడ్గా ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తాను. ఎక్కువ లెంత్ లేకుండా షార్ట్ షార్ట్గా చెప్పేలాగా క్లారిటీ చెప్పేలాగా అయితే ఆలోచిస్తున్నా. అందుకోసమే చేద్దాము అని అయితే నా మైండ్లో ఉంది. ఇంక ఈ పిల్లలకి హాలిడేస్ అయిపోయేంత వరకు అయితే టిఫిన్స్ అయితే పెట్టద్దు అనుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ పిల్లలు బెంగపడతారు. వెళ్ళి స్కూల్ ఉంటే పర్వాలేదు, స్కూల్ లేదు కదా, అందుకే మళ్ళీ ఒక ఏమంటారు ఆలోచనలాగా అయిపోతానని అయితే టిఫిన్ ఈ కొద్ది రోజులు అయితే ఆపేస్తున్నాను. ఇంకా వంట వీడియోస్ కొంచెం స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ పిల్లలకి కొంచెం డిఫరెంట్గా హెల్తీగా చేయడానికైతే ట్రై చేస్తున్నా. Thank you for watching. Bye bye.